నమస్తే. నేడు బీఆర్ఎస్ భవన్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే ముఖ్యంగా మన పొన్నాల లక్ష్మయ్య గారు కావచ్చు, వారి నాయకత్వం జరిగిన ప్రెస్ మీట్లో, అలాగే శ్రవణ్ కుమార్ గారి నాయకత్వం జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడిన, ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడిన మాటలను, లేకపోతే వారి తప్పుడు చర్యలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. దానికంటే ముందు ఈ హౌలగాడు కిషోర్ గాడు అంటోడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన పరుష పదాలకు వాడు బేషరత్గా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే ఈ టైంలో వాడు ఏడ దొరుకుతాడో బట్టలు ఉడికి బద్దలు వాళ్ళు తిరుగుతాం కిషోర్ గాని. బిడ్డ కిషోర్, ముఖ్యమంత్రి స్థాయిని పట్టుకొని ముఖ్యమంత్రి గారిని ఎట్లా మాట్లాడినా తెలియదు. అరవై ఇదేనా అరమి కేసీఆర్ మీకు ఇచ్చిన శిక్షణ? ఇదేనా 12, 14 సంవత్సరాల ఉద్యమంలో నువ్వు నేర్చుకున్న శిక్షణ? బుద్ధి లేని మాటలు అవులగానే కాకపోతే ముఖ్యమంత్రి గారి మీద మీరు మాట్లాడిన మాటలకు నిజంగా మనిషి అంటాడు వినడు రా భయ్, వినడు, మాటలు మాట్లాడు కూడా మాట్లాడు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారికి ప్రజా సమస్యలు తెలుసు, పరిపాలన తెలుసు, పార్టీ విషయాలు తెలుసు, పార్టీ కార్యకర్తల విషయాలు తెలుసురా. నీలక మహిళా ప్రజాప్రతినిధులతోటి ఫోన్లో నైట్ 2 గంటలకు చార్జ్ చేయడం తెలియదురా అవులగా. వంగబడి కాలు మోపితే ఆశీర్వదించి అమ్మ నీకు కావాలంటే నేను ఉన్న బిడ్డ, నేను ఉన్న చెల్లె, నేను ఉన్న అక్క అని చెప్పి చెప్పే పద్ధతి తెలుసురా మా ముఖ్యమంత్రి గారికి. నీలకి వంగబడి కాళ్ళు మొక్కితే వంపు సొంపు చూసే గుణం కాదురా అవలగా. అరే కిషోర్గా, పెట్టనారా నీ చాటింగు? ఏం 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 రా, ఏం ట్యాప్ చేస్తారు ఫోను? లీగల్ ట్యాప్ చేసేది ఉంటుందిరా, అది రాజశేఖర్ కాలంలో అయిపోయింది. నక్సలైట్లు, మావోయిస్టులు, టెర్రరిస్టుల మీద ప్రయోగించే యాక్ట్ ప్రజాప్రతినిధుల మీద ప్రయోగిస్తావు, దాన్ని నువ్వు సమర్థించుకుంటావు. ఈరేళ్ళ ట్రాప్ చేసిన దాంట్లో నువ్వు ఉన్నావు కదా అవలగా, నువ్వు ఉన్నావు కదా. బుద్ధి జ్ఞానం ఉండాలి, మనిషివని మాట్లాడాలి. నాకు తెలియదారా నిన్ను ఎందుకు ఇంకెక్కడేమి ఇరికేది కదా ఎందుకు అనుకుంటావు? నీ అవల చేష్టలు, నీ యొక్క ఇల్లీగల్ చేతలు బయట పెడితే మా తుంగతుర్తి ఆడబిడ్డలు ఎన్నో ఒక చోట ముఖం బయటకు వస్తాయని మేము ఆగుతున్నాం బిడ్డ. నాకు తెలియదురా నువ్వు 2 గంటలకు ఏ ప్రజాప్రతినిధితో చాటింగ్ చేస్తావు నాకు తెలియదురా. పబ్లిక్ లో ఒక మహిళా ప్రజాప్రతినిధి మీద నడుము మీద చేయబెట్టే వీడియో నా దగ్గర ఉంది బిడ్డ. కానీ ఎందుకు బయట పెడతలేవు అంటే ఈ లంగన్ దొంగను బయట పెట్టే క్రమంలో నా ఆడబిడ్డ బయటకు వస్తానని ఆగుతున్నాం. అరే కిషోర్, మళ్ళీ చెప్తున్నాం, నువ్వు బుద్ధిమంతుడు అయితే, నువ్వు నీతిమంతుడు అయితే, నీ పాలన సక్రమంగా ఉంటే తుంగతుర్తిలో పంటలు ఎందుకు ఎండిపోయినారా అవలగా? రుద్రమ చెరువును హరీష్ రావు గారిని ఏప్రిల్ 24వ తారీఖున హరీష్ రావు గారిని తీసుకొచ్చి నేను అన్ని చేస్తా, రుద్రమ చెరువును రిజర్వాయర్ చేస్తాను హామీ ఇప్పించినావు కదా, అదేమైందిరా? అదే నవంబర్ ఎలక్షన్ లో ముఖ్యమంత్రి గారితో తిరుమయ్యర్లా రుద్రమ చెరువును నేను అభివృద్ధి చేస్తా, రిజర్వాయర్ చేస్తా, 1.5 టీఎంసీ చేస్తాను మాట ఇచ్చినావు కదా 2018 ఎలక్షన్లో, అదేమైంది భయ్?
బుద్ధి గడ్డి తిని జ్ఞానం లేని మాటలు ఇది మాట్లాడితేనే, ఈ అవల చేతలు చేస్తేనే తుంగతుర్తి ప్రజలు తంతే పాతాళానికి పోయినావు బిడ్డ. ఎట్లున్నారా నువ్వు ఎలక్షన్లకు వచ్చినప్పుడు? పెద్ద మైసమ్మకు వదిలిపెట్టిన దున్నపోతు లెక్క ఉన్నావు. అటువంటి నిన్ను ఇవాళ ఇది ఎంపీగా పోటీ చేసిన బూర నర్సయ్య గౌడ్ కోసి కారం పెట్టి సన్నగా చేస్తే మా తుంగతుర్తి మహిళల ఉసురు పోసుకున్నావు. ఇవాళ నువ్వు నీతులు వచ్చి మాట్లాడుతున్నావు.